Of the heat now. Get ready for the show!
Hi, అందరికీ నమస్కారం. chiranjeevi గారి బర్త్డే ఈ నెల అని మనందరికీ తెలుసు. ఈ సందర్భంగా Kiran TV ఒక అద్భుతమైన సిరీస్ chiranjeevi గారి మంచి క్యారెక్టర్లు ఉన్న సినిమాలు తీసుకొని చెప్తున్నాము ప్రేక్షకుల కోసం. ఈ సినిమాల గురించి మనం మాట్లాడుకోవడానికి ఎస్పి పవన్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, పసివాడి ప్రాణం chiranjeevi గారి సినిమాల్లో అప్పటి వరకు సాగుతున్న సినిమాల్లో ఇది ఒక డిఫరెంట్ సినిమా. ఈ సినిమాల్లో chiranjeevi గారి నటన, ఈ సినిమా చిత్రం కథ ఎలా ఉంది సార్?
సినిమా పసివాడి ప్రాణం అని అసలు ఫస్ట్ టైటిల్ చూసి చాలామంది ఆశ్చర్యపోయారు, ఇదేంటి పసివాడి ప్రాణం ఏంటిది అని. ఫస్ట్ చాలామంది క్రైమ్ థ్రిల్లర్ అనుకున్నారు, లేకపోతే తర్వాత రకరకాల ఊహాగానాలు చేశారు సినిమాకి వెళ్ళే ముందే. ఇవన్నీ మనం చదివినవే. కానీ వెళ్ళి లోపల కూర్చున్న తర్వాత ఎంగేజింగ్గా సినిమా మొత్తం ఎండ్ వరకు, ఇంక్లూడింగ్ క్లైమాక్స్. క్లైమాక్స్ అయితే ఇంతవరకు మనం భారీగా బ్లాస్ట్లు, లేకపోతే వినల్ని చితక్కొట్టేయడం, 100 మందిని ఇది చేసేయడం, ఇవి మనం చూసాం కదా.
chiranjeevi గారి సినిమా అంటే అలా ఊహించుకుంటా. అవును.
కానీ పసివాడి ప్రాణం సినిమాలో ముందుగా మాట్లాడుకోవాల్సింది మన క్లైమాక్స్ గురించే. క్లైమాక్స్లో రఘువరన్ విలని ఎలా ఉంటుందంటే, లుక్ ఇప్పుడు నువ్వు పైనుండి దూకుతావా లేకపోతే పిల్లోని పైనుండి పడేయమంటావా, ఇంత పెద్ద బిల్డింగ్ మీద నుండి మరి నీ ప్రాణమా ఆ పసివాడి ప్రాణమా, ఇది టైటిల్ జస్టిఫికేషన్.
బా బా
నాకు ఇప్పుడు చూస్తుంటే చిన్నప్పుడు ఎప్పుడో చూసింది ఏంటో అది బాగుంది అని చెప్పి మనం ఇది చేసుకుని ఎంజాయ్ చేసి వచ్చేసాం. కానీ ఇప్పుడు మన సినిమా ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసిన తర్వాత, ఓ జర్నలిస్ట్గా అయిన తర్వాత, ఇదివరకు సినిమా ఓకే బాగుంది కదా సూపర్ అని అనుకుని బయటకు వచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు అనిపిస్తుందండి అన్నీ తెలిసిన తర్వాత, అబ్బా అసలు ఎంత బాగా చేశారు అసలు, ఇది మామూలు కాదు, బాబోయ్ అసలు డైరెక్టర్లు ఇలా చేయగలరా, ఇలా స్క్రీన్ ప్లే ఇలా రాసుకోగలరా, ఒక హీరో ఇంత ప్రాణం పెట్టగలరా. పసివాడి ప్రాణం కాదండి, chiranjeevi గారి ప్రాణం సినిమా.
బా, అంటే అది అంత ప్రాణంగా పెట్టారు కదా సార్. అసలు ఈ సినిమాలో పసివాడికి chiranjeevi గారికి ఎట్లా సంబంధం, కనెక్ట్ సార్?
ఇప్పుడున్న జనరేషను మనకి విక్రమార్కుడు సినిమా చూశారు కదా, రవితేజది.
అవును.
రవితేజకి అమ్మాయి ఎలా కనెక్ట్ అవుతుంది? పాప, ఓకే, ఒకనొక ఇన్సిడెంట్ తోటి కనెక్ట్ అవుతుంది.
పాప, అవును, కనెక్ట్ అవుతుంది
నాకు అనుకోవడం నిజంగా రాజమౌళి గారి ఫాదరు పసివాడి ప్రాణం దాని సోల్ తీసుకున్నారేమో విక్రమార్కుడు సినిమాకి.
విక్రమార్కుడికి.
ఆ సోల్ తీసుకుని ఎస్ ఇప్పుడు chiranjeevi గారి సినిమాలో ఒక చిన్న పిల్లోడు కనెక్ట్ అయితే అతని మీద ఒక స్టోరీ తీసుకుంటే ఎలా ఉంటుంది, అలాగే హీరోకి ఒక పాత్ర, ఒక చిన్న పాప కనెక్ట్ అవుతే అది ఎక్కడికో వెళ్తే అంటే ఆ స్టోరీ ఎక్కడికో వెళ్తే, ఎక్కడికో లీడ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది, అంటే సేమ్ సోల్ ఏమో అనిపిస్తుంది నాకు. విజయేంద్ర వర్మ గారుకి కూడా పసివాడి ప్రాణం సినిమా ఒక ఇన్స్పిరేషన్ ఏమో విక్రమార్కుడు తీయడానికి అని అనిపించింది విక్రమార్కుడు సినిమా చూసింది.
విక్రమార్కుడు చూసిన తర్వాత.
అంత మంచి స్క్రీన్ ప్లే అండి సినిమా.
ఓకే ఓకే
తాగుబోతు హీరో, తాగుబోతు అవడానికి ఒక రీజన్. ఓకే, తనకు ఒక one and only friend Giribabu గారు హీరోకి, chiranjeevi గారికి. అతను బార్ నడిపిస్తూ ఉంటాడు.
One and only friend.
ఈయన తాగుబోతు, one and only friend bar నడిపిస్తుండే. ఇంకా చెప్పేది ఏముంది, అసలు మొత్తం 24 అవర్స్ ఆయన ఆన్లోనే ఉంటారు ఈ సినిమాలో.
చాలా అదొకటి.
సో తనకి వెళ్తూ ఉంటే ఒకరోజు తాగి వస్తూ ఉంటే ఒక పిల్లోడు చెత్తకుండీలో దొరుకుతాడు. హలో, అసలు ఎవరు బాబు ఎవరు, ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, సరే నేనే పాడేసుకుంటున్నాను ఈ బాబుని అని చెప్పి తీసుకెళ్ళిపోతాడు ఇంటికి.
డ్రింకింగ్లో ఉంటాడా?
డ్రింక్లోనే ఉంటాడు. చూడండి, డ్రింక్లో ఉన్నా కూడా మానవత్వం మర్చిపోడు ఆయన.
మంచి మాట చెప్పారు.
మందులో కూడా మానవత్వం మర్చిపోకుండా ఆ పిల్లోడిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటాడు. అది హీరోయిజం, హీరోయిక్ క్యారెక్టర్ అనమాట. అంటే బై నేచర్ ఆయన తాగుబోతు మాత్రమే కానీ మనిషి మంచివాడు అని చెప్పే సీన్. మరుసటి రోజు కొన్నాళ్ళు అయిన తర్వాత 2-3 రోజులకి తను డఫ్ అండ్ డంబ్ అని తెలుస్తుంది.
బా
బాబు పిల్లోడు దొరకడం, పిల్లోడు ఎవరో తెలియకపోవడం, అసలు ఏ పరిస్థితుల్లో పిల్లోడు అక్కడికి వచ్చాడని తెలియకపోవడం, పోలీస్ రిపోర్ట్ ఇద్దాము అని అనుకుంటే ఎవరో వదిలించుకున్నారని డాక్టర్ చెప్తాడు.
వినికిడి లోపం కూడా.
ఎవరో తల్లిదండ్రులే వదిలించుకున్నారు బలవంతంగా ఈ పిల్లోడిని, ఇప్పుడు పోలీస్ రిపోర్ట్ ఇచ్చి లాభం లేదు అని అంటే సరే నేను ఒక్కడనే ఉంటున్నాను కదా, నేను పెంచుకుందామని పెంచుకుంటుంటాడు. ఈలోపు ఆ పిల్లోడు మీద ఒక ఏంటి అని అంటే పిల్లోడిని మర్డర్ చేయమని రఘువరన్ పంపిస్తాడు. ఎందుకు అని అంటే వాళ్ళ తల్లిదండ్రులు మర్డర్ చేస్తాడు.
ఓహో
ఈ పిల్లోడు చూశాడని పిల్లోడిని అదొక డైలాగ్ ఉంటుంది, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాల్సిందే అని బాలుగారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం రఘువరన్కి డబ్బింగ్.
అబ్బా,
ఈ ఫస్ట్ టైం.
అవును, అంతకుముందు వేరే వాళ్ళు చెప్పేవాళ్ళు.
అంతకుముందు వేరే వాళ్ళు లుక్ చిన్న పామునైనా పెద్ద కర్రతో కూడా ఇలా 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 ఉంటుంది.
అవును, బాలుగారి మాడ్యులేషన్.
బాలుగారి చూడండి రఘువరన్కి అడాప్ట్ అనమాట. చేసిన తర్వాత తనని ఎంటాడుతూ ఉంటారు పిల్లోడిని. పిల్లోడిని సేవ్ చేస్తాడు. ఇంకా ఒకానొక టైం లోపల chiranjeevi గారికి అర్థమవుతుంది, ఎస్ ఈ పిల్లోడు మోగా చెవుడైనా కూడా పాప ఈ పిల్లోడి మీదకి ఎవరో చంపేయడమని వస్తున్నారు అని. తను ఒక ఆర్టిస్ట్ అనమాట. ఒక ఆర్టిస్ట్గా ఉంటూనే రీకలెక్ట్ చేసుకుంటాడు, ఎలాగా ఎట్లాగా ఆ పిల్లోడు ఎవరు చంపారు, విలన్ ఎవరు చంపారు, పిల్లోడిని ఎవరు ట్రై చేస్తున్నారు, ఏ విలన్ ట్రై చేస్తున్నారని అతని మీద అతను ఒక సీన్ ఉంటుందండి, రీకలెక్ట్ చేసుకుంటాడు. ఒక మార్కెట్ లోపల ఎవడో వెంటాడాడు పిల్లోడిని, నాకు గుర్తు రావట్లేదు, నాకు గుర్తు రావట్లేదు, గుర్తు రావట్లేదు అని. తను బేసిక్గా పెయింటర్ కాబట్టి ఆ సీన్ అండి అసలు అద్భుతం.
డీటెయిలింగ్కి వెళ్తాడు.
డీటెయిలింగ్కి వెళ్ళి అలా రీకలెక్ట్ చేసుకుంటూ రీకలెక్ట్ చేసుకుంటూ రీకలెక్ట్ చేసుకుంటూ మొత్తానికి ఆ స్కెచ్ చేస్తాడు.
అసలు ఆ సీను అంత కలర్ఫుల్గా, ఎంత ఎంగేజింగ్గా, ఎంత థ్రిల్లింగ్గా ఉంటుందంటే అసలు అద్భుతమే.
ఏ ఇయర్ సార్ ఈ సినిమా రిలీజ్ అయింది? డేట్?
1987
1987. బా.
87లో మళ్ళీ 87లో కూడా chiranjeevi గారు వరుసగా సినిమాలు టక్క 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 రిలీజ్ అయినాయి. పసివాడి ప్రాణం అయితే ఒక ఫ్యామిలీ ఆడియన్సు, థ్రిల్లర్స్ ఇష్టపడే వాళ్ళు బ్లాక్ బస్టర్ చేసేసారు. ఆయన సినిమాల్లో అసలు మర్చిపోలేని చిత్రం ఇది, ఆణిముత్యమే పసివాడి ప్రాణం.
బా.
ఎందుకంటే ఒక బాబుని కాపాడడానికి తీసుకున్న chiranjeevi గారికి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది.
అవును.
సుమలతతోటి లవ్, సుమలత యాక్సిడెంట్లో చనిపోవడం, తర్వాత ఈయన తాగుబోతుగా మారడం, ఆ తర్వాత ఈ బాబు, అసలు బాబు అని అంటే ఇప్పుడు సుజిత్ అని పెట్టారు సినిమాలో టైటిల్.
బా.
ఆ అమ్మాయి ఆవిడ బేబీ సుజిత, <laughs> ఇప్పుడు సీరియల్ ఆర్టిస్ట్గా చేస్తున్నారు ఆవిడ.
అవునా? ఆహాహా.
అది బాబు కింద మనకు చూపించారు, సుజిత్ అనేస్తారు దాని మీద.
ఆహా.
గీతా ఆర్ట్స్ చేసిన సినిమా అల్లు అరవింద్ గారికి బాగా మంచి కలెక్షన్స్, <laughs> అద్భుతమైన కలెక్షన్స్ సాధించి పెట్టిన సినిమా.
ముట్టిన సినిమా.
అండ్ ఇంకోటి సార్,
ఆయన కూడా అలాంటి ప్రొడక్షనే చేస్తారు అల్లు అరవింద్ గారు.
ఎందుకు డిఫరెంట్గా వెరైటీగా ఆయన ప్రతిదీ మొనాటనస్గా కాకుండా chiranjeevi గారు కొంత ఇంప్రూవైజ్ చేస్తారు. ప్రతి సినిమాలో ఏదో ఒకటి చూపిస్తూ ఉంటారు, ఒక మేనరిజమో లేకపోతే ఇంకోటి ఇంకోటి. మనకు ఒక సీన్ ఉంటుంది సార్ ఇక్కడ థియేటర్లో క్లాప్స్ అనమాట. మేము చిన్నపిల్లలు సినిమా చూసినప్పుడు థియేటర్స్లో ఎంత విజిల్స్ అంటే సీన్ చెప్తాను మీకు, అది చెప్పకపోతే అసలు ఇది పసివాడి ప్రాణం పూర్తి అవ్వదు. chiranjeevi గారు లేని టైం లోపల ఇంటికి వచ్చేసి బాబుని చేజ్ చేసేస్తాడు విలన్. ఆ విలన్ కూడా చాలా భయంకరంగా ఉంటాడు. చేజ్ చేసి గడ్డం ఉంటుంది, చాలా చాలా రఫ్గా ఉంటాడు. మనకి సినిమాల్లో నవల్స్లో వర్ణించిన విలన్ అంటే విలనే అలా ఉంటాడు.
అవును.
ఒక
ఆ సినిమా మీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వెతికేటప్పుడు ఆ టెన్షన్ సీన్ కనపడుతుంది మనకు.
వెతికేటప్పుడు అసలు మనకి హార్డ్ కోర్ కిల్లర్ లాగానే ఉంటాడు ఆ విలన్. వచ్చి ఎదిగేస్తుంటాడు, మొత్తానికి పట్టుకుంటాడు. chiranjeevi గారు ఆ టైంలో ఇంట్లో ఉంటారు. పట్టుకొని గబ్బా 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 తీసుకుంటూ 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 గేట్ దగ్గరికి వస్తాడు. గేట్ దగ్గరికి వచ్చి కెమెరా అతని వైపే ఉంటుంది. వచ్చి ఇట్లా ఆగిపోతాడు, ఇట్లా బాబు చేతిలో ఉంటాడు, విలన్ ఇలా ఆగిపోతాడు. అక్కడ సింపుల్గా ఇట్లా గేట్ దగ్గర ఇలా ఐస్ క్రీమ్ తింటుంటాడు chiranjeevi గారు.
బా.
అసలు ఎంత అసలు ఏం చేయక్కర్లా, పెద్ద పెద్దగా అరుపులు కేకలు ఇది ఏం చేయక్కర్లా, చాలా సింపుల్గా ఆయన అరవకుండా థియేటర్లో అరిపించేసాడు ఆయన. ఆ సీను మాత్రం ఐస్ క్రీమ్ తింటూ కూల్గా ఇలా చూస్తాడు విలన్ని, అయిపోయింది అక్కడ ఫైట్ సీక్వెన్స్.
ఐస్ క్రీమ్ తింటే కూల్గా.
అసలు ఇలాంటివి చాలా ఉన్నాయి సార్. ఇంకా ఇందులో ఏంటంటే ఒక థ్రిల్లింగ్ ఎపిసోడ్ నడుస్తూనే ఒక లవ్ ఎపిసోడ్, అంటే విజయశాంతి గారు కనెక్ట్ అవుతారు ఒక చోట, బాబుకు బొమ్మలు తీసుకెళ్లే చోట కనెక్ట్ అవుతారు. ఒక బొమ్మని పగలగొడుతుంది, బొమ్మ పగలగొడితే నేను అనుకోకుండా పగలగొట్టానండి అది ఇది అని చెప్తుంది. ఓకే అండి, అదే అలాంటి బొమ్మని మీకు తీసుకొచ్చి ఇస్తానని ఇంటికి రావడం, పరిచయం పెంచుకోవడం, లవ్లో పట్టడం chiranjeevi గారితో, ఈ అబ్బాయి మీ అబ్బాయి అని అడిగితే కాదు, రోడ్డు మీద దొరికాడు, నేను ఇంటికి తెచ్చి పెంచుకుంటున్నాను అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా ఇక వాళ్ళ కనెక్టివిటీ ఇదంతా అనమాట. చివరికి వాళ్ళ అక్క కొడుకే అవుతాడు, విజయశాంతి గారు అక్క కొడుకే.
అబ్బా!
ఆ వాళ్ళిద్దరిని మర్డర్ చేస్తేనే, ఆ బాబు చూస్తేనే బాబు మీద మళ్ళీ కిల్ చేద్దామని.
అవును. బాబు. హ్మ్.
అసలు ఈ ట్విస్ట్ బాగుంటుంది మళ్ళీ.
హ్మ్. హ్మ్.
అంటే అంత కనెక్టివిటీ అనమాట. ఒక్క క్యారెక్టర్ కూడా ఎక్స్ట్రా క్యారెక్టర్ ఉండదు.
హ్మ్.
ఇందులో మరో విశేషం ఉంది, బ్రహ్మానందం గారు క్యామియో చేశారు ఇందులో.
ఆ!
చాలామంది అనుకుంటారు chiranjeevi గారితో ఫస్ట్ సినిమా ఇంకోటి ఏమో అనుకుంటారు.
ఇదేనా?
ఇదేంటంటే రఘువరన్ గారికి కాలు పోలియో ఉంటుంది, ఆయన స్టిక్ తోటి నడుస్తుంటాడు.
అవును. హ్మ్.
స్టిక్ తోటి నడుస్తుంటే ఈ పిల్లోడికి అసలు ఎవరు మర్డర్ చేశారు అని చెప్పడానికి రాదు కదా, ఇలా ఎవరన్నా అట్లా నడిచిన వాళ్ళు కనపడితే chiranjeevi తోటి యా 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 అని చెప్పి ఏదో చెప్పడానికి ట్రై చేస్తుంటాడు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా పాపం ఒకసారి రోడ్డు మీద వెళ్ళేటప్పుడు బ్రహ్మానందం స్టిక్ తోటి నడుచుకుంటూ వస్తుంటాడు.
హ్మ్. హ్మ్.
పిల్లోడు భయపడి చూపిస్తుంటాడు.
ఆ!
chiranjeevi గారు వెళ్ళి కాలర్ పట్టుకుంటాడు. బ్రహ్మానందం ఏ ఏంటిది నువ్వు, నేను కాదు అది ఇది అని చెప్పి గబగబ గబగబ వెళ్ళిపోతుంటాడు.
నువ్వే. ఆ! వెళ్ళిపోతుంది.
అది చాలా ఫన్గా ఉంటుంది. ఇంకొక ఫన్ ఎలిమెంట్ ఉందండి దీనిలో. ఇది ఎలా ఆలోచన వచ్చిందో తెలియదు కానీ సరే chiranjeevi గారు తెచ్చి పెంచుకుంటున్నారు. డాక్టర్ ఏం చెప్పాడు, ఎవరో వదిలించుకున్నారు తల్లిదండ్రులు అని చెప్పాడు. సరే నా దగ్గరే ఉంటాడు, నేనే పెంచుకుంటానని ఆయన డిసైడ్ అయి పెంచుకుంటాడు. ఈ సందర్భంలో ఇలా సాగుతూ ఉన్న సందర్భంలో అల్లు రామలింగయ్య ఎంట్రీ ఇస్తాడు మమత అనే ఆర్టిస్ట్ తోటి.
హ్మ్.
అచ్చా పిల్లోడు మా పిల్లోడే, ఇది కామెడీ అనమాట ఎపిసోడ్.
ఎపిసోడ్ అదొకటి. హ్మ్.
అని ఏంటి అదేంటి అని అంటే మా పిల్లోని మాకు అదే 10,000 అంటాడు అల్లు రామలింగయ్య.
ఆ! ఆ!
పక్కనే వాళ్ళు ఆవిడ 10 ఎక్కడ ఏ ఏ ఇచ్చారుగా వాళ్ళు అంటది. 10 కాదు 1000 ఇచ్చారు.
మంచి ట్విస్ట్ పంచ్.
chiranjeevi
ఆ!
గారికి అనుమానం వస్తుంది. ఎక్కడ అనుమానం వస్తుందంటే కాన్వెంట్లో చదివి ఎక్కడ ఏం చేస్తున్నారు మీ పిల్లోడిని ఇది చేస్తున్నారంటే ఆ వేలకేలు పోసి కాన్వెంట్లో చదివించాము, డాడీ డాడీ అంటాడు, ఇప్పుడు చూడు నాన్న అని పిలు, నాన్న అమ్మ అని పిలు, మమ్మీ అని పిలు అంటే chiranjeevi గారు పెద్ద కర్ర తీసుకుని వస్తాడు.
హ్మ్. వాడు డెమ్ అండ్ డెఫ్‌గా అబ్బాయి.
డెంబ డఫ్, నిన్ను డాడీ అంటాడా నాన్న అంటాడా అని చెప్పి అక్కడ అది మనం కామెడీ సీను దానికోసమే వాళ్ళని తీసుకున్నారేమో అనుకుంటాం.
అవునవును. గుర్తు పిచ్చి కొట్టుడు కొడతాడు. హ్మ్.
కానీ ఆ క్యారెక్టర్స్ కూడా మళ్ళీ సెకండ్ హాఫ్ ప్రీ క్లైమాక్స్లో ఈ క్యారెక్టర్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అల్లు రామలింగయ్య గారు, మమత గారు, ఈ క్యారెక్టర్స్ వచ్చి అది పెద్ద ట్విస్ట్ అనమాట.
హ్మ్.
అక్కడ రివీల్ అవుతుంది విలన్ ఎవరు అనేది. అంటే ఏ పాత్ర కూడా వేస్టేజ్ కాదు ఇందులో,
అంత పక్కాగా స్క్రీన్ ప్లే ఉంది.
హైలీ స్క్రిప్టెడ్ సార్. అసలు కారుడు అనమాట.
హ్మ్.
నేను చెప్తే చక్కగా కారుడు. అసలు ఇప్పుడు ఎందుకు అలాంటి సినిమాలు మనం చూడట్లేదా, లేకపోతే ఇంకోటి అలాంటి సినిమాలు మనం చేయలేమా లేకపోతే తీయలేమా అనేది మనం నిజంగా ఆలోచించుకోవాలి. ఇందులో నేను ఫస్ట్ చెప్పింది ఏంటంటే, ఈ సినిమా మొదలుపెట్టినప్పుడు మనం టాపిక్ ముందు మాట్లాడుకోవాల్సింది క్లైమాక్స్ అన్నా కదా.
క్లైమాక్స్.
ఈ క్లైమాక్స్ ఎలా ఉంటుందంటే సార్, దీని మీద కోడి రామకృష్ణ గారు కూడా సినిమా చూసిన తర్వాత స్టేట్మెంట్ ఇచ్చారు. సినిమా చూసే ఆడియన్కి కావాల్సింది థ్రిల్, యా ఏమవుతుంది ఇది అనేది, అసలు ఎట్లా చేశారనేది. కొన్ని కొన్ని కథ డిమాండ్ని బట్టి, స్టోరీ డిమాండ్ని బట్టి అక్కడ నువ్వు బ్లాస్టింగ్ చేస్తావు. ఇప్పుడు కేజీఎఫ్ లాంటి సినిమానో, రాక్షసుడు లాంటి సినిమానో, మరణ మృదంగం లాంటి సినిమానో ఉందనుకోండి సార్, ఇక్కడ ఖచ్చితంగా అవ్వాల్సిందే పెద్ద బ్లాస్ట్, పెద్ద భారీ క్లైమాక్స్, ఆ రచ్చ రంబ ఇదంతా ఉండాల్సింది కావాలి, తప్పదు.
క్లైమాక్స్, విలన్ని కొట్టేసి హీరోయిజం చూపించాలి.
ఎందుకంటే అక్కడ బానిసల్ని, రాక్షసుడి సినిమాలో బానిసలు అందరినీ బయటికి తీసుకురావాలంటే అహింస అనేది ఉండాల్సిందే, తప్పదు. ఆ దీవిలో నుండి వాళ్ళని తీసుకురావాలి, తప్పదు. కానీ ఇక్కడ ఒక పాము ప్రాణం కాపాడాలి అని అంటే ఏం చేస్తాడు? రఘువరను శాడిస్ట్, సైకో, పిల్లోడిని 10 అంతస్తుల పైనుండి ఇట్లా పెడతాడు, వదిలేస్తాను నేను ఇప్పుడు, నువ్వు దూకే అంటాడు chiranjeevi ని.
చూసే వాళ్ళకు కూడా
chiranjeevi దాని మీదకి ఎక్కేస్తాడు,
దూకేద్దామని.
దూకేద్దాం పైకి ఎక్కేస్తాడు. ఎక్కిన తర్వాత ఇక తెలిసిన విషయమే, తర్వాత వచ్చి ఆ గన్ తీసుకొని సమ్ ఇది చేసి వాళ్ళతో ఫైట్ చేసి కింద పడేటప్పుడు, పై నుండి కింద పడేటప్పుడు అందరూ నెట్ ఏర్పాటు చేస్తారు, నెట్లో పడతారు వీళ్ళు. నెట్లో పడిన తర్వాత బాబు సేఫ్, వాళ్ళ chiranjeevi గారు సేఫ్, అంతా బాగానే ఉంది. It's a good climax. అయితే ఇందులో ఏంటంటే షూట్ జరిగేటప్పుడు నాగబాబు గారు వచ్చారట
షూటింగ్ చూడ్డానికి.
షూటింగ్ ఆ టైం లోపల. ఈయన మామూలుగా కిందంతా ఏం లేకుండా ఈయన ఎక్కేసాడు. chiranjeevi గారు గోడ మీదకి ఎక్కేశారు. ఎక్కేసి, ఇది గోడ అనుకోండి, ఇది కింద అనుకోండి, దాని మీద ఇట్లా పల్టీ కొట్టాలి ఆయన. ఇట్లా నిలబడడం కూర్చోవడం కాదు, కింద ఏం సపోర్ట్ లేదు, పడితే కింద పట్టమే, ఇలా పిల్లి మొగ్గ వేయాలి దాని మీద ఫైట్లో.
గోడ మీద
అది చూసి నాగబాబు గారు ఇంటికి వెళ్ళిపోయి, ఈయన ముందు ఈయన చెప్తే అయినట్లేదు, ఇట్లా చూశారు మీరేమో చక్కగా మీరు అసలు అన్నయ్యని పట్టించుకోకుండా మీ ఎంజాయ్ మీరు చేస్తున్నారు, అసలు అది ఇది అని చెప్పి గందరగోళం చేశాడండి ఇంట్లో ఆయన.
మరి చూసి వచ్చాడు కదా.
చూసొచ్చి ఏంటిది అసలు ఆయన కింద పడితే ఏదన్నా ఉందా అసలు, అన్నయ్య ఏంటి ఇంత రిస్కులు చేయటం, నాన్న నువ్వు అడగవా అది ఇది అని చెప్పి రచ్చ రచ్చ చేసేసారు నాగబాబు గారు.
ఓకే ఓకే.
ఇది నిజంగా చదివానండి నేను, అభూత కల్పన కాదు, నేను చదివి చెప్తున్నాను నేను. తర్వాత లేదు లేదు నేను ఇంకోసారి కొంచెం ప్రికాషన్స్ తీసుకుంటానని చెప్తే అప్పుడు ఆయన సద్దుమణిగింది. అయినా సరే వేట సినిమాలో 300 ఫీట్ నుండి కొమ్మ పట్టుకుని దిగుతాడు ఆయన వితౌట్ రోప్, వేట సినిమాలో.
అవునవును, ఆ సినిమాలో చెట్టు పెట్టుకు, అవును గుర్తుంది గుర్తు.
దాని గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం. So this is all about Chakravarthi గారి సంగీతం, కాశ్మీరు లోయలో కన్యాకుమారిలో బీభత్సమైన ఇది బ్రేక్ డ్యాన్స్ సాంగ్ కూడా హైలైట్స్ అన్నీ దీనిలో ఉన్నాయండి.
కుమారిలో దీంట్లోనే కదా సూపర్ హిట్ సాంగ్, అన్ని హైలైట్స్ ఇందులోనే ఉన్నాయి.
బ్యూటిఫుల్గా ఉంటారు విజయశాంతి గారు కూడా దీని లోపల. సో ఇవండి విశేషాలు. కోదండరామిరెడ్డి గారి నరేషన్, స్క్రీన్ ప్లే, ఓ అద్భుతమైన పసివాడి ప్రాణం పెట్టి చేసిన మెగాస్టార్.
సార్ అద్భుతంగా మీరు ఈ సినిమాను కళ్ళ కట్టినట్లు వివరించారు సార్. మీ ఎక్స్ప్లెనేషన్ చూస్తే సినిమా మళ్ళీ చూద్దామా అనిపించేలాగా చెప్పారు sir.
అవును సార్, చూడొచ్చు మళ్ళీ.
Thank you sir.